వర్గంలో ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిచే అవకాశాలు తప్పనిసరిగా ఉన్నాయి. అదే సమయంలో తమ భవిష్యత్తు రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి కొందరు ఇప్పటివరకు అక్రమాలు, అవినీతి చేసిన టిఆర్ఎస్ నాయకులు, నేతలు వీళ్ళు ఏదో ఎవరినో అంటగాగి వాళ్ళని పట్టుకొని ఎన్నికల సందర్భం కాబట్టి ఏ పార్టీ అయినా కూడా వచ్చిన వాళ్ళని కాదనరు కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని పువ్వాడ నగర్, రఘునాథపాలెం మండలం పువ్వాడ నగర్ సంబంధించి సుమారు 3000 ప్లాట్లు అమ్ముకున్న ఒక బ్యాచ్ 100 మందితోటి కాంగ్రెస్లో చేరాలని విశ్వ ప్రయత్నం చేస్తుందని తెలిసింది. అది జరిగితే కాంగ్రెస్కి మేలు జరగకపోగా కీడు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో కూడా పూర్తిగా ప్రజల్లో వ్యతిరేకత ఉన్న వాళ్ళని తీసుకోకుండా ఉంటే మంచిదని మేము తెలియజేస్తున్నాం. ప్రజలు ఈ భావంతో ఉన్నారని తెలియజేస్తున్నాం. నా పేరు koini Venkanna. నమస్తే.